గారికి, మండల కన్వీనర్ కొండప్ప గారికి, అదేవిధంగా సర్పంచులకు, నాయకులకు, వైద్య సిబ్బందికి, ఆశా వర్కర్లకు, ఇక్కడికి ఇచ్చేసిన మా తండ్రి మా తల్లి వయసుండే వాళ్ళు వచ్చేసిన పెద్దలందరికీ కూడా పాదాభివందనాలు కూడా తెలియజేసుకుంటూ, ఇంకా పత్రికా విలేకరులకు, సిఐ గారికి అందరికీ పేరు పేరున నమస్కారాలు కూడా తెలియజేస్తున్నాం. ఈరోజు ముఖ్యంగా ఇది మంచి ప్రోగ్రాం. గతంలో కూడా తెలుగుదేశం ప్రభుత్వంలో నేను మంత్రిగా ఉన్నప్పుడు కూడా ఏ గ్రామానికి ఎవరు వృద్ధులు ఉన్నారో, ఎవరికి బ్యాక్ పెయిన్ ఉందో, ఎవరికి మెడ నొప్పి ఉందో, ఎవరికి వాకర్ కావాలో కూడా డాక్టర్స్ కూడా గుర్తించి ఇచ్చిన తర్వాత మా లీడర్లు కూడా ఒక్కసారి అన్ని కూడా గ్రామాలన్నీ కూడా తిరిగి లిస్ట్ రెడీ చేస్తే లిస్టు ప్రకారమే మనం దానికన్నా ఎక్కువ మనం ఇవన్నీ కూడా పరికరాలన్నీ కూడా తెప్పించి ప్రతి ఒక్కరికి కూడా ఆ రోజుల్లో కూడా అందజేసామని కూడా ప్రతి ఒక్కరికి మీకు అందరికీ తెలియజేస్తున్నాం. దాదాపు ఈరోజు మన గ్రామాల్లో కానీ వృద్ధులకి, వికలాంగులకు కానీ బ్యాక్ పెయిన్ ఎవరికైతే నడుము నొప్పి ఉంటుందో మనకి ఈ బెల్ట్ ఎక్కువ మంది వాడుతూ ఉంటాం ఈ మధ్య కాలంలో. ఇది నడుము నొప్పి ఉండే వాళ్ళకి మాత్రం ఇది వేసుకుంటే ఎక్కువ మన మహిళలు కూడా ఎక్కువ ఇక్కడ ఇబ్బంది అవుతూ ఉంటుంది. దానికని ఇది కూడా వేసుకుంటే బాగా స్లిప్గా ఉంటుంది, తర్వాత ఇబ్బందికరంగా లేకోకుండా మన పని మనం చేసుకోవచ్చని ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తున్నాం. ఇంకోటి వచ్చేసి మెడ నొప్పి, నెక్ నొప్పి అని చాలా మంది ఇవి కూడా వేసుకుంటా ఉంటారు. ఇవి కూడా మంచి క్వాలిటీతోనే మన ప్రభుత్వం ఇచ్చింది. ఇవి కూడా ఎవరికైతే ఆ విధంగా ఉంటే వాళ్ళందరూ కూడా ఇవి వాడొచ్చు అని కూడా చెప్తున్నాం. ఇది స్టిక్ కూడా చాలా మామూలుగా కట్టెలు వాడుతూ ఉంటాం, ఇక పెద్ద అమ్మ అమ్మ వాడుతుంది అలాగా కాకుండా ఇది చేయి దీంట్లో పెట్టుకొని ఎక్కడ ఇబ్బంది లేకుండా నడవడానికి ఇది కూడా ఇది తీసుకొచ్చారు. తర్వాత మన కాళ్ళు వాకర్స్ కూడా ఇచ్చినాం. కాళ్ళు ఏదైనా ప్యాచర్ అయి కట్టి మీద నడవలేకుండా వాళ్ళకి ఈ వాకర్ కూడా ముఖ్యం కాబట్టి రెండు చేతులు మనం దాని మీద ముందు పొడిచి నడవడానికి మంచి అవకాశం ఉంటుందని ఈ వాకర్స్ కూడా మనం తెప్పించింది కూడా జరిగింది. ఈ రకంగా మన మండలంలో చాలా వరకు కూడా వచ్చినాయి. వాకింగ్ స్టిక్స్ వచ్చి దాదాపు డెబ్బై ఆరు మందికి వచ్చినాయి. అదేవిధంగా వాకర్ దాదాపు యాభై ఎనిమిది మందికి వచ్చినాయి. నెక్కు సంబంధించి ఇవి కూడా చాలా మందికి కూడా వచ్చింది కూడా జరిగింది. ఇంకా ఏవైనా మిస్ అయితే అవి కూడా నోట్ చేసుకొని తప్పకుండా అందరికీ కూడా పార్టీలు అనేది లేదు, పార్టీలు ఖచ్చితంగా ఎవరైతే వృద్ధులు ఉన్నారో, వికలాంగులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా అందచేస్తామని ప్రత్యేకంగా మీకందరికీ కూడా తెలియజేస్తున్నాం. ఆశా వర్కర్లు మీరు ఎక్కువ గ్రామాల్లో ఉంటారు కాబట్టి మీరు కూడా లిస్ట్ రెడీ చేయండి. ఏదైనా పొరపాటు వల్ల ఎవరికైనా అందకపోయినా మళ్ళీ తిరిగి వాళ్ళకి అందరికీ కూడా అందజేస్తామని ప్రత్యేకంగా ఆశా వర్కర్లకి, సర్పంచ్లకి, లీడర్లందరికీ కూడా నేను చెప్తున్నాం. ఇంకా డాక్టర్స్ కూడా సపరేట్ గా డిఎంహెచ్ఓ గారు కానీ డాక్టర్స్ అందరూ కూడా ప్రత్యేకంగా దృష్టి పెట్టి జిల్లాలోనే రెండు జిల్లాల్లో ఫస్ట్ మనం రాప్తాడులో ఇస్తున్నాం అనేది చాలా సంతోషంగా నాకు కూడా ఉంది. లాస్ట్ చాలా సార్లు మనం కూడా ఈ ప్రోగ్రాంకి అటెండ్ అయినా ఇప్పుడు కూడా ఫస్ట్ మనమే ఇస్తున్న దానికి కూడా చాలా సంతోషంగా కూడా ఉన్నదని కూడా చెప్తున్నాం. ఇంకా ఏమైనా కావాలన్నా హాస్పిటల్ సంబంధించింది కానీ గ్రామాల్లో వృద్ధులకు ఏదైనా సంబంధించినవి ఏదైనా ఉన్నా మా దృష్టికి తీసుకురండి, తప్పకుండా చేద్దాం. మన హాస్పిటల్ కూడా ఒక మోడల్ హాస్పిటల్ గా చేయాలని నాకు కూడా ఆశ ఉంది. ఇప్పుడుగా చాలా రోజుల నుంచి అనుకున్నాం. మంత్రి గారిని కూడా ఒక్కరోజు మన హాస్పిటల్కి ఇన్వైట్ చేద్దాం. అంతలో మీరు కూడా ఒక నోట్ రెడీ చేయండి, ఏం కావాలనేది మనకి. ఎందుకంటే సైట్ కూడా పెద్ద సైట్, అందుకని ఇక్కడ మన హాస్పిటల్ అంటే హైవే దగ్గరలో మన హాస్పిటల్ ఉంది. తొందరగా ఎవరికైనా యాక్సిడెంట్ అయినా అనంతపురం దాకా వెళ్ళిపోవాలి. ఇక్కడే డాక్టర్స్ కానీ హాస్పిటల్ ఇంకా బాగుంటే అన్ని రకాలుగా మనకి తొందరగా ఈ హాస్పిటల్ అడ్మిట్ అయ్యేదానికి కూడా మంచి అవకాశం ఉంటుంది. ప్రాణాలు కాపాడే వాళ్ళం కూడా మనం అవుతాం. అనంతపురం పోవాలంటే ఈ నుంచి ఇరవై నిమిషాలు పడుతుంది, ట్రాఫిక్ ఇవన్నీ కూడా ఉంటాయి కాబట్టి ఇక్కడే కాబట్టి హైవే దగ్గరలో మనం కూడా అది చేసుకోవచ్చు అని కూడా చెప్తున్నాం. మరి వన్ జీరో ఎయిట్ ఇవన్నీ కూడా మనం హాస్పిటల్ కి సపరేట్ గా తెప్పించుకుందాం. చాలా వరకు ఇక్కడ మూలు పడిపోయినాయి. మా డిఎంహెచ్ఓ గారు కూడా ఇక్కడే ఉన్నారు. దీనికి సంబంధించి అధికారులు కూడా చెప్పి ఇక్కడ ఆటో నగర్ ఉన్నది రిపేర్ చేసేదాన్ని నేను అక్కడ కూడా మీరు కూడా ఒక షెడ్ వేపించి అక్కడ పెడితే బాగుంటుంది. ఎర్రటి ఎండలో వేసిపోయారు, అవి ఎండిపోయి వానకి నానిపోయి చాలా ఇబ్బందికరంగా శిలం బట్టి అవి గోడౌన్కి వేసే పరిస్థితి ఉంది చాలా కాలం నుంచి. ఆ విధంగా కాకుండా మనం కూడా ఒకటి షెడ్ వేస్తే షెడ్ కింద పెట్టి రిపేర్ చేసి అది కూడా వాడుకుంటే బాగుంటుంది. అవి వృధాగా పడిపోయినాయి. ఆ రకంగా కాకుండా బండ్లన్నీ వాడుకునే పరిస్థితి మీరు కూడా తీసుకురావాలని డిఎంహెచ్ఓ గారు కానీ దీనికి సంబంధించిన అధికారులు వాళ్ళు కూడా తెలియజేసే బాధ్యత మన డిఎంహెచ్ఓ గారు, డాక్టర్స్ కూడా తీసుకోవాలని ప్రత్యేకంగా కూడా నేను తెలియజేసుకున్నా. త్వరలోనే మనం మంత్రి గారిని కూడా ఆహ్వానించి ఆహ్వానిస్తాం కాబట్టి మీరు కూడా రెడీ చేయాలని, ఏదో ఏం కావాలనేటివి అన్ని రెడీ చేయాలని ప్రత్యేకంగా మీకు అందరికీ కూడా నేను పేరు పేరున కూడా తెలియజేస్తున్నా. ఫ్లోరైడ్ కూడా ఎక్కువ ఉంది కాబట్టి పరిటాల రవీంద్ర మెమోరియల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో దాదాపు ఇరవై ఆరు వాటర్ ప్లాంట్ కూడా మనం పెట్టినాం. ఏ గ్రామంలో ఏ లీడర్ కావాలన్నా అక్కడ కూడా వాటర్ ప్లాంట్ కూడా పెట్టాం. మీకు అందరికీ కూడా పెద్దవాళ్ళందరికీ కూడా తెలుసు. గత ప్రభుత్వంలో కూడా అన్ని పగలగొట్టి చాలా వరకు లాక్ చేశారు. అయినా దాని గురించి మాట్లాడదలుచుకోలేదు. మళ్ళీ మేము తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినాక నేను ఎమ్మెల్యే అయిన తర్వాత అన్ని రిపేర్లు కూడా చేసి మళ్ళా మంచి నీళ్ళే మీకు అందరికీ కూడా ఈ రోజు మేము అందజేస్తున్నాం. అవన్నీ కూడా ప్రతి ఒక్కరూ మీరు కూడా వాడాలని, అన్నం చేసుకోవడానికి కూడా అవే వాటర్ వాడాలని ప్రత్యేకంగా మీకు అందరికీ కూడా పేరు పేరున తెలియజేసుకుంటూ ఈ రోజు ఇంత మంచి ప్రోగ్రామ్ కి నన్ను ఆహ్వానించిన దానికి మరొక్కసారి మీకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు కూడా తెలియజేసుకుంటూ డిఎంహెచ్ఓ గారు కానీ డాక్టర్స్ కానీ అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఆశా వర్కర్లు కూడా చాలా వరకు అమ్మా ఖాళీ ఉన్నాయి. ఈ ఖాళీ కూడా మనం తొందరగా పూర్తి చేయాలి. మరి దీనికి కూడా నోటిఫికేషన్ మరి వస్తుందని చెప్తున్నారు. వచ్చిన తర్వాత ఇవన్నీ కూడా ఫుల్ చేద్దామని ప్రత్యేకంగా లీడర్లందరికీ కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
మా ఊరు సాయం చేయమయ్యా నీళ్ళు. మా ఊర్లో లేవు, కొని కొని చచ్చిపోతున్నాం.
Thank you madam. మరి మన ఆప్తాడ్ మండల పరిధిలో ఉన్నటువంటి మరి మీ అందరికి కూడా, లబ్ధిదారులందరికీ కూడా మేడం చేతుల మీదుగా మీకందరు కూడా ఒకరొకరికి మేము పేర్లు పిలుస్తాం. పేర్లు పిలిచినప్పుడు వారు మాత్రమే వారి ఆశాను కూడా పక్కన ఉండాలమ్మా, ఎందుకంటే మా ఏజ్ పీపుల్ కాబట్టి. ఇప్పుడు ఫ్లోరోసిస్ నివారణకు సంబంధించి మరి మన శాసనసభ్యురాలు మేడం గారి చేతుల మీదుగా పోస్టర్ ఆవిష్కరణ జరుగుతూ ఉంది.
కొంచెం వెనక్కి రావాలి సార్ మీరు ఇద్దరు.
Thank you madam, thank you, thank you అన్న. ఇప్పుడు ఇంప్లాంట్స్ అంటే ఇప్పుడు బజారప్ప చిన్మయ్ నగర్, లక్ష్మమ్మ అంపాపురం, వీరిద్దరు ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం.
జరగండి అమ్మా.
లక్ష్మణ లక్ష్మణ బజారప్ప.
ఇక్కడే ఉండండి, ఆడితే ఇబ్బంది లేదు. వెనక్కుంటే అటు పోతారు మేడం. ఏం లేదు, అర్థం.
మనకు అది కావాలా, వాళ్ళు కాదు మెయిన్ ఇది కావాలా కదా. పెద్ద కొంచెం అదే అన్న అది.
అక్క అక్క మీరు ఆపకపో అక్క మీరు ఆపకపోండి అక్క. అక్క మీరు అన్న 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 నువ్వు కూడా ఇక్కడ అన్న, ఇటు రా. మనకు అది రావాలా మెయిన్. అవి ఇవి రావాలా? నీ కాళ్ళు చూస్తారు సార్. సార్ కొంచెం వెనక్కి సార్.
చూపించండి సార్, చూపించండి సార్.
సార్ సార్ చెయ్యి చెయ్యి.
స్టిక్స్ ఈ లోపు ఇద్దరిని పిలిచండి రెడీగా. శ్రీలత స్టిక్స్ ఇద్దరిని పిలిచండి లోపు. లేడీస్ ఇద్దరిని పిలిచండి.
చూపించండి సార్, చూపించండి సార్.
ఆపో ఏం కాదు.
ఆ స్టిక్
ఓ ముగ్గురికి ఇవ్వండి మేడం, ముగ్గురికి అయిపోతుంది.
అయ్యయ్యో ఇస్తారమ్మా. నువ్వు రామ్మ ఇస్తే
అక్క అక్క
నువ్వు పక్కన ఇస్తారులే, నువ్వు పక్కన
నువ్వు కాదులే, నువ్వు కాదులే.
పేరు ఇస్తారు కదా, పేరు వస్తుంది కదా.
ఆయమ్మకి ఇస్తారా?
నువ్వు హాస్పిటల్లో ఉండవు, ఏడికి ఏడికి
ఆయమ్మ అడ్డం పోతుంది.
నువ్వు నీ హాస్పిటల్లో ఉండవు, నీ పేరు ఇస్తారు.
ఇక్కడ చూడు, ఇక్కడ చూడు.
లంబార్ బెల్ట్ ఒకరిని పిలవండి, నడుము బెల్ట్ వాళ్ళు ఒకరు పిలవండి. ఎవరినన్నా లంబార్ బెల్ట్ మల్లక్క రామనేపల్లి, మల్లక్క మల్లక్క రామనేపల్లి, రామనేపల్లి మల్లక్క,
రామ ముందుకు రా తల్లి. బాల పెద్దన్న రామనేపల్లి, బాల పెద్దన్న,
మల్లక్క రామ్మ, జయశ్రీ మల్లక్క రామనేపల్లి. అన్న మీరు సైడ్ ఇవ్వండి అన్న, కొంచెం సైడ్ ఉండండి. మల్లక్క
బాల పెద్దన్న వచ్చాడా? బాల పెద్దన్న రామనేపల్లి,
ఏదైనా ఆటోలో పోయేటప్పుడు అట్లా వేసుకొని పోమా, అదరకుండా ఉంటుంది.
బాల పెద్దన్న.
నీకు ఎంతవరకు వస్తుందో అంతవరకు వేసుకో.
ఇటు చూడండి
మేడం ఇస్తున్నారు కదా,
మేడం, తిరుగుతారా మేడం? సార్ సార్ ఇక్కడ చూడు పెద్ద
ఈ లోపు నెక్ బెల్ట్ ఒకరిని పిలవండి.
Sir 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 doctor గారు.